మనకు భూమి మొత్తం మనుషుల కోసమే అనిపిస్తుంది. కానీ నిజానికి కొన్ని ప్రదేశాలు సాధారణమైన పౌరులు మాత్రమే కాదు, పెద్ద పెద్ద నాయకులైన ప్రధాని కానీ ముఖ్యమంత్రి కానీ వెళ్ళలేరు. ఈ ప్రదేశాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్, నార్త్ సెంటినల్ దీవి. ఇండియాలో అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో ఒక చిన్న దీవి నార్త్ సెంటినల్ దీవి. ఇక్కడ ఉండే సెంటినల్స్ అనే జాతి వాళ్ళు వేల నుంచి బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా ఉన్నారు. అయితే వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళడానికి అనుమతి లేదు. అది ప్రధాని అయినా సీఎం అయినా అక్కడికి అడుగు పెట్టలేరు. Number two, Area fifty one. అమెరికాలోని నెవాడాలో ఉన్న Area fifty one secret military base. U F O, aliens గురించి ఎన్నో రూమర్స్ ఉండడంతో ఇది మరింత మిల్లి మిస్టీరియస్ అయ్యింది. అయితే సాధారణమైన ప్రజలు మాత్రమే కాదు, దేశాధినేతలు కూడా అనుమతి లేకుండా అక్కడ అడుగు పెట్టలేరు. Number three, Surtsey Island. ఐస్లాండ్లో ఉన్న సార్టసీ అనే ఈ దీవి పంతొమ్మిది వందల అరవై మూడులో అగ్నిపర్వతం వల్ల ఏర్పడింది. ఇది ప్రకృతిలో ఇంకా స్టడీ చేయాల్సిన ప్రాంతం కాబట్టి కేవలం శాస్త్రవేత్తలు తప్ప ఎవరికీ అనుమతి లేదు. పెద్ద నాయకులకి కూడా వెళ్ళలేరు. Number four, Poveglia Island. ఇటలీలోని వెనిస్ దగ్గర ఉన్న ఈ ద్వీపం ఒకప్పుడు ప్లేగ్ బాధితుల క్వారంటైన్ జోన్గా ఉండేది. ఆ తర్వాత సైకియాట్రిక్ హాస్పిటల్గా కూడా ఉంది. అయితే ఇవాళ ఇది పూర్తిగా నో ఎంట్రీ జోన్గా మారింది. పర్యాటకులకే కాదు, రాజకీయ నాయకులు కూడా వెళ్ళలేరు. Number five, Vault one, Coca Cola secret formula. అమెరికాలోని అట్లాంటాలో Coca Cola formula Vault one అనే సెక్యూర్డ్ ప్రదేశంలో భద్రపరిచి పడింది. అయితే సాధారణమైన ప్రజలు మాత్రమే కాదు, పెద్ద పెద్ద నాయకులకైనా లోపలికి ఎంట్రీ లేదు. సో ఇవి భూమి మీద ఉన్న కొన్ని ప్రదేశాలు ఎవరు సులభంగా అడుగుపెట్టలేనివి. అయితే మీరు వీటిలో ఏ ప్రదేశం మిస్టీరియస్గా అనిపించింది కమెంట్స్లో చెప్పండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.